హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? ఈ వీడియోలో నా పనులు ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. వీలైనంత వరకు చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మార్నింగ్ లేస్తా అంటే నైట్ ఏమేమి ప్రిపేర్ చేస్తాను, మార్నింగ్ లేయడం. ఇంకోటి ఏంటంటే ఈరోజు గ్రైండర్ యూజ్ చేస్తున్నా అనమాట. మా ఇంతకుముందు పెద్ద గ్రైండర్ ఉండే, అది మళ్ళీ చేపించినాం కానీ మళ్ళీ రిపేర్ వచ్చేసింది, అందుకని అది పక్కకు పెట్టేశాను. ప్రజెంట్ ఈవినింగు పిల్లల్ని తీసుకొని అయితే వచ్చేసాను అనమాట. పిల్లల్ని తీసుకొని వచ్చేటప్పుడే సూపర్ మార్కెట్లో లేదంటే షాప్లో నాకు ఏమేమి అవసరం అయితే అవి అయితే తీసుకొని వచ్చేస్తాను. ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత పిల్లలు పాస్తా కావాలన్నారు, పాస్తా ఉడకబెట్టేసి ఇంకా మళ్ళీ అవి చేస్తున్నాను అనమాట. అది అయిపోయింది, పిల్లలు అయితే తింటున్నారు, తిని హోంవర్క్ అయితే కంప్లీట్ చేస్తారనమాట. నేనైతే ఏం చేస్తున్నా, ఇక్కడ ఇంతకుముందు అరిసెలు పురుకులు చేశానండి. అయితే మా వారిని అడిగితే ఇది మిషన్ ఆర్డర్ చేశారు. వెయిట్ మిషన్ అన్న వాడాను కానీ ఈ మిషన్ అయితే వాడనే వాడలేదండి, అది అట్లే పక్కకు పెట్టేసా. ఇక అయితే ఉపయోగపడుతుంది కదా, అది అయితే వేస్ట్ అయ్యే వస్తువు కాదు కదా అని చెప్పేసి అయితే పక్కన ఉంది. ఇక్కడైతే ఈ గ్రైండర్ వచ్చి కూడా 3 డేస్ అయిపోయిందండి. రేపు రేపు అని చెప్పేసి 3 రోజులు వాయిదా వేశాను. ఇంకా ఈరోజు అయితే గ్రైండర్ ఓపెన్ చేయబోతున్నా. ఇంకోటి ఏంటంటే పెద్ద గ్రైండరు రిపేర్ చేయించినా మళ్ళీ ఆ గుండు ఎత్తడం అంటే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది. పిండి అయితే తొందరగానే అవుతుంది కానీ వెయిట్ ఎక్కువ ఉందని చెప్పేసి అది పక్కకు పెట్టేసిన. మిక్సీ మాటి మాటికి రిపేర్ చేపిస్తున్నా, ఎక్కువ క్వాంటిటీ పట్టడం కాబట్టి అది ఎన్నిసార్లు రిపేర్ చేయించినా మళ్ళీ రిపేర్ అవుతుంది. ఇప్పటికే అది 10 ఇయర్స్ అయిపోయింది. పోనీ ఇప్పుడు కొత్త మిక్సీ కొన్నా సరే, ఇప్పుడు మా అక్క వాళ్ళ ఇంట్లో మా చెల్లెల వాళ్ళ ఇంట్లో చూస్తున్నా కదా మిక్సీ, అయితే ఈ మా మిక్సీ పట్టినంత ఫాస్ట్గా అంత మెత్తగా అయితే రావట్లేదు ఇప్పుడు వచ్చే మిక్సీలు. అందుకే ఇంకా అదైతే నాకు పక్కన పెట్టాలని లేదు, ఎన్నిసార్లు అయినా రిపేర్ చేపిస్తున్నా. ఇప్పుడు మా వారు ఏమన్నారంటే గ్రైండర్ మిక్సీ రెండు ఆర్డర్ చేస్తాను అన్నారు. నేనేమనుకున్నా అంటే గ్రైండర్ ఒకటి ఆర్డర్ చెయ్యి, ఎందుకంటే తడి కోసం గ్రైండర్ యూజ్ చేస్తా, పొడి కోసం మిక్సీ యూజ్ చేస్తా, అప్పుడైతే ఎక్కువ రోజులు వస్తుంది కదా, మరి అంత ఇప్పుడు లాగైతే పాడవదులే అని అయితే నేను అనుకున్నా. ఎందుకంటే నాకు ఏదన్నా వస్తువు తొందరగా అది పక్కన పెట్టేయడం పడేయడం అంటే అంత ఎక్కువ ఇష్టం ఉండదు. ఇక్కడైతే గ్రైండర్ ఓపెన్ చేస్తున్నా. మా పిల్లలు ఇద్దరు హోంవర్క్ అయిపోయిందా పక్కింట్లో పోయి ఆడుకుంటున్నారు. ఇల్లు మొత్తం ఎట్టంటే అట్టుంది. అండ్ ఇప్పటి వరకు ఆడిండ్రు అనమాట. ఇంకోటి నేను ఇల్లు ఇవంతా సర్ది వీడియో కోసం ఇప్పుడు నేను వీడియో తీయాలని చెప్పేసి ఇంకా లేట్గా నేను గ్రైండర్ ఆన్ చేశాను అనుకోండి, మళ్ళీ లేట్ అయిపోతుంది కదా. అట్లా కాకుండా గ్రైండర్ ఆన్ చేస్తే ఇంకా గ్రైండర్ పని గ్రైండర్ చేస్తుంది, మళ్ళీ తర్వాత సర్దుకోవచ్చులే ఇల్లు అయితే అనుకున్నాను. ఇక్కడ మా పిల్ల బాగానే ఉంది చూడ్డానికి. నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఇంత చిన్నగా ఉన్నాయి కదా రాళ్ళు, ఎప్పుడు ఇది మిక్సీ సారీ ఎప్పుడు ఇది మెత్తగా పిండి పడుతుందా అనుకున్నాను. కాకపోతే స్పీడ్గానే బాగానే ఉంది. ఇంకొంచెం పెద్ద రాళ్ళు ఉంటే ఇంకొంచెం ఫాస్ట్గా మెత్తగా అయ్యేదేమో, పర్లేదు. అంటే మనీ ఎంత అని అడుగుతున్నారు, 4700 అంటండి. నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, అప్పుడు నాకు కామెంట్స్ వచ్చినాయి అనమాట, వాళ్ళకైతే నేను రిప్లై ఇచ్చాను. ఇది దీని పేరు అవంతా తెలియదు కానీ మొత్తం అయితే 4700 అయితే మనీ పడింది. ఇంకా గ్రైండర్ అయితే మా పిల్లల చేత అయితే ఆన్ చేపించేసా. ఇంకా పిల్లల కోసం అయితే ఇక్కడ నేను రైస్ పెట్టాను, ఇంకా అట్లే ఆలు ఫ్రై చేద్దామని అయితే అనుకున్నా.
నేనేమనుకున్నా అంటే మధ్యాహ్నము అన్నం ఉంది అది సరిపోతుందిలే అనుకున్నాను. మళ్ళీ ఏంటంటే అయ్యో తినేటప్పుడు తక్కువ వస్తే మళ్ళీ బాగుంటుంది కదా అని అయితే అన్నానికి పెట్టా. ఏంటంటే పాస్తా తిన్నారు, ఇంకా అన్నం అయితే అస్సలు తినలేదు, ఇద్దరు కూడా వదిలేసినారు. ఇక ఆఖరికి మధ్యాహ్నం అన్నం వీళ్ళు వదిలేసిన అన్నం రెండు నేనే తినాల్సి వచ్చింది. ఇట్లా ఎక్కువ తిని తిని లావు అయిపోతున్నాయి ఈ మధ్యన. ఒకవైపు అయితే గ్రైండర్ పని గ్రైండర్ చేస్తుంది, ఇంక ఇటువైపు ఏం చేస్తున్నా, స్టవ్ దగ్గర క్లీన్ చేసి ముగ్గు పెడుతున్నా. గ్రైండర్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక గుప్పెడు మాత్రమే వేసానండి రైస్. వేసి అది మెత్తగా అయిన తర్వాత ఆ కప్పు పిండి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఒకవేళ మనకి ఇష్టమైతే వాడచ్చు, లేదంటే పడేయచ్చు. ఇక వేస్ట్ ఎందుకులే అని చెప్పేసి మనకి ఒకవేళ ఎందుకు యూజ్ అవ్వదు అంటే ముగ్గు కూడా వేసుకుంటే అయిపోతుంది ఉట్టిగా పడేసే కంటే. పిల్లలు ఇద్దరి కోసం అయితే ఆలు ఫ్రై అన్నం అయితే వండేసిన. మా వారి కోసం అయితే ఫ్రూట్స్ కట్ చేస్తే సరిపోతుంది. నేను ఇంతకుముందు షార్ట్ వీడియోలో చాలాసార్లు చెప్తూనే ఉంటా కదా, మా వారు నైట్ టైం ఎక్కువ క్వాంటిటీ రైస్ అయితే తినరండి, కొంచెం తింటారు, లేకపోతే తినకుండా అయినా స్కిప్ చేస్తారు. ఒకవేళ మనకి ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టినా కూడా అవసరం లేదు. మనకి క్యారెట్ అలాగే కీరా అవి మనకి రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయి, ఎక్కడైనా దొరుకుతాయి. వెజిటేబుల్స్ కానీ సూపర్ మార్కెట్ కానీ ఎక్కడైనా దొరుకుతాయి కదా. కాకపోతే కొందరు ఏం చేస్తారు తెలుసా, వేలు వేలు పెట్టి పెద్ద పెద్ద ఆశ్రమాలలో జాయిన్ అయిపోతారు. అదేదో మనం ఇంట్లోనే తింటే అయిపోతుంది కదండి కదా. ఇప్పుడు అట్లా కూడా ఎక్కువ ఖర్చు పెట్టడం కూడా అవసరం లేదు కదా అని అయితే నేను అనుకుంటాను. మార్నింగు ఈరోజు 3కి మెలకు వచ్చింది, మళ్ళీ పడుకున్నాను, 5 అయిపోయింది. అప్పుడు లేచి ఇంకా ఒక స్టవ్ మీద అయితే ఇడ్లీకి పెట్టేసాను, ఇంకో స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టాను. ఇంకా ఆయిల్ వేడయ్యే లోపల బోండా పిండి అయితే కలిపేసుకుంటున్నా. కాకపోతే ఈ గ్రైండర్ పట్టడం చాలా లేట్ అయిందండి. ఫస్ట్ నేను బోండాకి ఇడ్లీకి కలిపింటే అయిపోతుండే, గ్రైండర్ పట్టడం చాలా లేట్ అయ్యేసరికి బోండా పిండి ఎక్కువ ఒదగలేదన్నమాట, ఎక్కువ క్వాంటిటీ అవ్వలేదు. అదే ఫస్ట్ బోండాకి పట్టి తర్వాత దోశకు వేసింటే అయిపోతుండే. చాలా లేట్ అయింది నైట్ పిండి కలిపేసరికి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత రెండు స్టవ్ల మీద అయితే ఇడ్లీ పిండి అయిపోయింది, అలాగే బోండా పిండి అయిపోయింది. ఇంక ఇప్పుడు దోశ పిండి కలిపి ఊతప్పం అయితే వేయడం స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక స్టవ్ మీద అయితే నేను పిండి ఒకవైపు వేస్తాను, ఇటువైపు కాలిన తర్వాత ఇంకో స్టవ్ మీద అయితే టర్న్ చేస్తాను అనమాట. ఇంకోటి బాక్స్ ఎలా సర్దుకుంటారు అని అడుగుతున్నారు. అయితే ఎక్కువ బాక్సులు అయితే క్యారీ చేయలేను, పిల్లలు ఉంటారు, వాళ్ళ లంచ్ బ్యాగులు ఉంటాయి, వాళ్ళ స్కూల్ బ్యాగులు ఉంటాయి కాబట్టి ఎక్కువ టిఫిన్లు అయితే తీసుకెళ్ళలేను. ఒకే టిఫిన్లో ఇవన్నీ సర్దేస్తాను అనమాట. అయితే ఒకవైపుకి తీస్తాను అనమాట బోండాలు, ఒకవైపుకి అనేసి అడుగు భాగంలో ఇడ్లీ కానీ ఊతప్పం కానీ పెట్టేస్తాను. ఇలా మూడు ఈక్వల్గా వచ్చేలాగా పెట్టినామంటే మన బాక్స్ని బట్టి, ఒకవేళ లేదు మనకు వేరే వేరే బాక్సులతో పెట్టుకోగలం తీసుకెళ్ళగలం అంటే డివైడ్గా పెట్టడమే బెటరు. ఎందుకంటే విరిగిపోతాయి, ఇడ్లీ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇరిగిపోతుంది. మళ్ళీ అట్లా వేస్ట్ అవ్వడం కంటే వేరే వేరే బాక్స్లో పెట్టడం బెటరు. మనకు అట్లా వీలు కానప్పుడు ఇలా పెద్ద బాక్స్లో మూడు ఐటమ్స్ అయినా పెట్టుకోవచ్చు.
ఇంకా నేను ఊతప్పం అయితే ఊతప్పం వేసేటప్పుడు దోశ పిండి అండి, వేరే పిండి అయితే ఏం కాదు. కాకపోతే ఎక్కువ దూరం స్ప్రెడ్ చేయట్లేదు. ఎక్కువ దూరం పెట్టేసామనుకోండి దోశలాగా అయిపోతుంది, పతలాగా వస్తుంది. అట్లా కాకుండా కొంచెం ఆడాడే మనం గరిటె తిప్పామంటే దుడ్డుగా వస్తుంది. కాబట్టి ఎక్కువసేపు ఉన్నా సరే సాఫ్ట్గా మెత్తగా చట్నీతో తింటే చాలా బాగుంటుంది. దోశ అనుకోండి కొంచెం గట్టిగా అవుతుంది, కొంచెం ఊతప్పంతో పోలిస్తే గట్టిగా అవుతుంది. నేను చెప్పాను కదా, ఒకవైపుకు బోండా వచ్చేలాగా, ఇంకో వైపుకి ఇడ్లీ వచ్చేలాగా, ఒకవైపుకి అయితే ఊతప్పం వచ్చేలాగా అయితే పెట్టేసినాను. ఇప్పుడు మనకి ఊతప్పం వేసుకునేప్పుడు టైం ఉంటుంది కదా, అందుకే ఇడ్లీ ప్లేట్లలో తీసి బాక్స్లో పెట్టేసుకుంటాను. ఇక్కడైతే ఊతప్పం చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కొత్తగా మనము మొదలు పెడుతున్నాం అనుకోండి, ఎలా ఉంటుందో తెలియదు అని ఒక్కొక్కరు ఆగుతారు, ఒక్కొక్కరు ఆగరు. ఎవరైనా సరే స్టార్ట్ చేసిన తర్వాత కనీసం ఒక 15 రోజులు 20 రోజులు అయితే పెట్టండి. ఎందుకంటే అందరికీ తెలియాలి కదా. ఒకవేళ ఒకసారి ఆగిన వాళ్ళు మళ్ళీ 4 రోజుల తర్వాత ఎవరైనా అటు అదే వైపుకి వచ్చి ఆగి చూసారనుకో, అక్కడ ఉండకపోవచ్చు కదా. లేదు ఈరోజు చూసిన వాళ్ళు మళ్ళీ 4 రోజులకి ఇదే దారిలో వెళ్తున్నారు అనుకోండి, తినాలి అనుకుంటారు. ఒకవేళ ఈరోజు చూసినప్పుడు ఆల్రెడీ వాళ్ళు తిని ఉన్నా, లేదంటే వాళ్ళకి అర్జెంట్ ఏదైనా పని ఉన్నా తినరు. మళ్ళీ మళ్ళీ అట్లా ఒక 20 డేస్ అయితే కనీసం పెట్టామంటే తెలుస్తుంది, మంచిగా అయిపోతుందా అయిపోదా అని అయితే రిజల్ట్ తెలుస్తుంది. 4 రోజులకైతే తెలియదండి. ఫస్ట్లో అయితే నాకు కూడా చాలా మిగిలేటి. ఇంకోటి ఏంటంటే ఈ స్టిక్ అనేది పోగొట్టిరనమాట మా పిల్లలు అంబ్రిల్లాది. ఇంకా అందుకని ఇంట్లో ఏదో ఒకటి ఉంటే చేతికి దొరికింది, అదే తీసుకొచ్చేసి తాళ్ళు కూడా లేవు, కవర్తో అట్లా అట్లా కట్టి మేనేజ్ చేసాను అనమాట, అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఈరోజు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే చట్నీ క్వాంటిటీ తక్కువ అయితే వేరే వాళ్ళు డబల్ డబల్ చట్నీలు అడిగారు అనమాట. సరే అని చెప్పేసి ఇచ్చేసిన స్టార్టింగ్లో, అందుకనేసి చట్నీ క్వాంటిటీ కొంచెం ఈరోజు సప్పగా ఉంది. ఇంత అయితే మనకి ఇడ్లీ ఊతప్పం అయితే మిగిలినాయి, చట్నీ అయితే అయిపోయింది. ఇట్లుందనమాట ఈరోజు సిచ్యువేషను. అయితే ఒక్కొక్క రోజు అటు ఇటు అయితేనే ఉంటుంది, కామన్. ఇంకా ఎక్కువ క్వాంటిటీ మిగిలితే మనకు అయిపోయింది అనుకోవచ్చు, కానీ ఇంకంత తక్కువ లేదంటే చట్నీ అయిపోయింది, ఇంకెవరు మిస్టేక్ కాదు కదా అది. ఇంకైతే 11 అయితే అయిపోవచ్చింది. ఇంటికి వెళ్ళేసరికి అయితే 11 అవుతుంది. ఇక్కడ చూసినారా ఇట్లుందనమాట. మన వీలుని బట్టి చేసుకోగలిగితే ఇందులో ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. Thank you for watching. Bye bye.